ప్రజల గొంతుకగా పనిచేసేది నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అని టీడీపీ జాతీయ కార్యదర్శి బీదా రవిచంద్ర అన్నారు. ఆయన నెల్లూరులో అబ్దుల్ అజీజ్ ఆత్మీయ సమావేశానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పార్టీ మారుతాడంటే తాను నమ్మలేదని ఆయన పేర్కొన్నారు. ప్రతి సమస్యను కోటంరెడ్డి ఛాలెంజ్ గా తీసుకుని పనిచేస్తాడని ఆయన పేర్కొన్నారు.
అజీజ్ భాయ్, శ్రీధర్ రెడ్డి గారు మంచి మిత్రులే కానీ నియోజకవర్గ సమస్యలపై ఎప్పుడూ ఏదో ఒక ఘర్షణ వైఖరి నడుస్తూ ఉండేది. ఏదో ఒక సందర్భంలో నేనే ఫోన్ చేసేవాడిని, అన్నా ఈ విధంగా సమస్య ఉందంట, దాన్ని ఏదన్నా మీరు పార్టీ పరంగా చూడొద్దు, దాన్ని ఏదన్నా పరిశీలించి ఇబ్బంది లేకుండా చేయండి అంటే. రాజకీయంగా ఏదైనా ఇబ్బందులు ఉంటే తప్పక ఎప్పుడు ఏది అడిగినా వీలున్నంత వరకు నష్టం జరగకుండా ఆ సమస్యను పరిష్కరించేదానికి ప్రయత్నం చేసినటువంటి శాసనసభ్యుడు శ్రీధర్ రెడ్డి గారు. అనేకం జరిగినాయి. ఎన్నికలకు ముందు కొన్ని తీవ్రమైనటువంటి సమస్యలు కూడా వచ్చినాయి. ఎంతోమంది శ్రీధర్ రెడ్డి గారు పార్టీ మారుతారు, ఆయన ఏదో మారే పరిస్థితులు ఉన్నాయి, మీరు మాట్లాడండి అంటే నేను ఒకటే చెప్పేవాడిని, ఆయన కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీ తర్వాత రాజశేఖర్ రెడ్డి కుటుంబానికి భక్తుడు. ఆయన ఎమ్మెల్యేనో నాయకుడో కాదు, ఆ కుటుంబానికి రాజశేఖర రెడ్డి తర్వాత నెల్లూరు జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర అయినా ఓదార్పు యాత్ర అయినా అది ఇక్కడ విజయవంతమైన ఈ రాష్ట్రం అంతా రాజశేఖర రెడ్డి కుటుంబం వెనకుండి నడిచిన నడిపించిన నాయకుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. అది జరగదని చెప్పేవాడిని. కానీ అక్కడ ఏర్పడ్డటువంటి పరిస్థితులు, ఆయనకి కొన్ని సమస్యలు, మళ్ళీ తెలుగుదేశంలోకి కలవాలనేటువంటి నిర్ణయం తీసుకున్నప్పుడు అనేక సందర్భాల్లో మాట్లాడుకున్న ఆయన ఒకటే ఒకటి చెప్పాడు, అన్న ఇప్పటి వరకు అజీజ్ గారు బాధ్యతలు చూస్తున్నారు, నేను వస్తున్న పార్టీలో అనేక సంఘటనలో కొందరు మీ వాళ్ళకు నష్టం జరిగి ఉండొచ్చు, కొందరు ఇబ్బంది పడి ఉండొచ్చు. నేను ఈరోజు మీకు మాట చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి ఏ ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత నాది. మొదట ఎవరైతే కష్టపడ్డారో, నష్టపోయారో, ఎవరైతే మిమ్మల్ని నమ్మి పనిచేశారో వాళ్ళకి గౌరవించేటువంటి బాధ్యత నాది. అజీజ్ బాయ్తో ఎటువంటి సమస్యలు లేకుండా కలుపుకొని నేను వెళ్తా. నాతో పాటు అజీజ్ కూడా ఈ పార్టీలో న్యాయం జరగాలని చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని కోరినటువంటి నాయకుడు శ్రీధర్ రెడ్డి గారు, మీ శాసనసభ్యులు. స్వామిని కాదు, కాంట్రాక్టర్ని కాదు, డబ్బున్నోని కాదు, రాజకీయాల్లో ఒక సాధారణ పేద కుటుంబం నుంచి వచ్చాను నేను. సరే, ఆయన పేదవాడా లేకపోతే భూములు ఉన్నాయా లేవా అనేది నాకు తెలియదు, కానీ రాజకీయాల్లో మాత్రం నిరుపేద స్థాయి నుంచి ఆయన రాజకీయాల్లోకి వచ్చినటువంటి నాయకుడు. ఏబీపీలు ఉన్నా, యూత్ కాంగ్రెస్లో ఉన్నా, లేక Congress party, Y S R Congress party ఏ పార్టీలో ఏ స్థాయిలో ఉన్నా నిరంతరం నిరంతరం సమస్యలపై రాజకీయాల్లో ఎప్పటికప్పుడు ప్రజల కోసం పనిచేసేటువంటి నాయకుడు. మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా శ్రీధర్ రెడ్డి గారు ఏంది గెలిచేదన్నారు. శ్రీధర్ రెడ్డి గారు ఎట్ట గెలుస్తారని చెప్పి మాట్లాడారు. పొరపాటు చేశారు మీరు, శ్రీధర్ రెడ్డి గారిని నియోజకవర్గం అయినా మార్పించండి అని చివరిలో అనేక మంది సలహాలు కూడా ఇచ్చారు బాబు గారికి, మాకు అందరికి కూడా. ఛాలెంజ్గా తీసుకొని ముప్పై ఆరు వేల మెజారిటీతో ఎమ్మెల్యేగా గెలిపించిన మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. అనేక కుటుంబాలు ఈ జిల్లాలో రాజకీయాలు చేశాయి. పెద్ద పెద్ద కుటుంబాలు ఒకసారో రెండు సార్లు నాలుగు సార్లు గెలిచిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఈ జిల్లాలో ఒకే నియోజకవర్గం నుంచి ఒకే నియోజకవర్గం నుంచి మూడు సార్లు కంటిన్యూగా గెలిచిన ఒకే ఒక్కడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. ఎప్పటికప్పుడు ప్రజల అవసరాలు, ప్రజల ఆలోచనలు తన పందాన్ని మార్చుకుంటూ ప్రజల వెంట నేనుంటానని నిర్భయంగా, అది అధికార పార్టీ అయినా ప్రతిపక్ష నాయకుడిగా ప్రజల పక్షాన నిలబడి వాళ్ళ ఆలోచనలకు, వాళ్ళ సమస్యల పరిష్కారానికి తగ్గట్టుగా నడుస్తుండడంతోనే ఈరోజు రూరల్ నియోజకవర్గం అంతా ఆయన ఆదరిస్తున్నారు. ఆయనకి తోడుగా వారి సోదరుడు గిరిధర్ రెడ్డి గారు ఆరు నెలలు కూడా కాల ఎందుకన్నా అప్పుడే పాదయాత్ర మొదలు పెట్టావంటే ప్రతిపక్షాలు పని మొదలు పెట్టక ముందే మనమే ప్రజా సమస్యల్లోకి ప్రజల్లోకి వెళ్ళాలనే ఆలోచనతో గిరిని ప్రజల్లోకి పంపిస్తున్నా. ఎప్పటికప్పుడు ప్రజల సమస్యలు తెలుసుకొని పరిష్కరించేదానికని ఒక మంచి నాయకత్వం ఉన్న నియోజకవర్గం రూరల్ నియోజకవర్గం.